హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి ఒక న్యూ టెంపుల్ని అయితే మీ అందరికీ పరిచయం చేయబోతున్నానండి. ఆల్రెడీ మీకు టైటిల్లో కానీ తమ్నైల్లో కానీ అర్థమైపోయి ఉండిద్ది అనుకుంటున్నాను ఏ temple అనేది. కానీ ఇక్కడ న్యూ temple అనేది ఎందుకు మెన్షన్ చేశాను అంటే మన ఛానల్లో ఇప్పటి వరకు ఈ temple నుంచి ఒక్క వీడియో కూడా రాలేదనమాట. ఆల్మోస్ట్ మన ఛానల్లో temple వీడియోసే ఉంటాయి ఎక్కువగా. అయితే ఇప్పుడు ఈ టెంపుల్ని న్యూ temple అని ఎందుకు అన్నాను అనుకుంటున్నారా? నేను కూడా గుంటూరులో పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ టెంపుల్కి ఒక్కసారి కూడా విజిట్ చేయలేదండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ టెంపుల్కి న్యూ temple అని అన్నానమాట. ఇంతకీ ఇది ఏ టెంపులో నా మాటల్లో కూడా చెప్పేస్తాను. పాత గుంటూరులో వేంచేసి ఉన్న అంకమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈరోజు మూడవ శుక్రవారం కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్దామనిపించి ఓకే, ఎప్పుడు మనం వెళ్ళే టెంపుల్స్కే కాకుండా వెళ్ళని టెంపుల్కి, అది కూడా మనకి దగ్గరలో ఉన్న temple ఏదైనా ఉంది అనుకుంటే, నాకైతే ఇక్కడ దగ్గరలో అంకమ్మ తల్లి temple అయితే నేనైతే ఇప్పటి వరకు విజిట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఓకే మా మమ్మీ నేను ఇద్దరం కలిసి ఈ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఓకే, ఇక్కడ అమ్మవారి temple అయితే చాలా పెద్దదండి. కానీ temple మొత్తం అయితే వ్యూ ఒక్కసారి చూసేద్దాం. శ్రావణ శుక్రవారం కదండి, భక్తులందరూ వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే పొంగళ్ళు పెట్టి అమ్మవారికి నివేదన అయితే చేస్తారనమాట. పొంగళ్ళు సమర్పిస్తూ ఉంటారు అంకమ్మ తల్లికి. ఓకే, మొత్తానికి మేము వెళ్ళిన టైంలో కూడా చాలామంది ఇలా పొంగళ్ళు చేసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి చేస్తూ ఉన్నారనమాట. శ్రావణ శుక్రవారం కదండి, కొంచెం అయితే క్రౌడ్గా ఉన్నట్టు అనిపించింది. క్రౌడ్ అంటే నేను చూసినప్పటికీ ఇప్పటికీ కొంచెం అయితే రష్ తగ్గింది. నేను వెళ్ళినప్పుడైతే ఫుల్గా క్రౌడ్ అయితే ఉన్నారనమాట. ఓకే, మొత్తానికి క్యూ లైన్లో అయితే అమ్మవారి దర్శనం కోసం భక్తులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇక్కడ మాకైతే ఒక పెద్ద చెట్టు అయితే కనిపించింది అనమాట. ఇంకా ఈ చెట్టు చుట్టూతో అయితే గాజులతో అయితే అలంకరించి ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహము, పక్కనే ఒక దుర్గాదేవి విగ్రహం అయితే కనిపించింది. ఇంకా ఈ దుర్గాదేవి దగ్గర కూడా గాజులతో అలంకరించారు కదా అని చెప్పేసి మేమైతే పువ్వులు తీసుకొని వెళ్ళాము. ఇంకా ఆ పూలన్నీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. పూలన్నీ పెట్టేసి అమ్మవారికి నమస్కరించుకొని దండం అయితే పెట్టేసుకున్నాను. కానీ ఈ మధ్యనైతే నాకు ఒక చిన్న విషయం అయితే తెలిసిందండి. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏమైనా ఏదో ఒకటి తీసుకొని వెళ్తాము. అలా కాదు, సమయానికి ఏ ఉన్నా లేకపోయినా కనీసం పువ్వో పండో ఫలమో ఏదో ఒకటి తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈ విషయం అందరికీ తెలుసండి, తెలియని వారి కోసమే ఈ విషయాన్ని ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు కదా, దేవుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏముందిలే డబ్బులు వడ్డించేసి రావచ్చు అనుకుంటారు. అలా కాకుండా మన చేతులతో మన ఇంట్లో నుంచి ఏదైనా పువ్వు కానీ ఫలము కానీ పండు కానీ ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలని అనుకున్నాను. ఓకే, అలాగే ఈరోజు అమ్మవారికి అయితే చక్కగా జాజిపూలు అయితే తీసుకొని వెళ్ళాను. చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాక జాజిపూలన్నీ సమర్పించాక మళ్ళీ ఇక్కడ బయట కూడా అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం దగ్గర కూడా జాజిపూలను అయితే సమర్పిస్తున్నాను అనమాట. ఓకే అండి, మొత్తానికి పాత గుంటూరులో వేంచేసి ఉన్న అంకమ్మ తల్లి టెంపుల్ని కూడా దర్శనం చేసుకున్నాను అనమాట. మొత్తానికి మనం ఎప్పుడు వెళ్ళే టెంపుల్స్కే కాకుండా ఇలా వెళ్ళని టెంపుల్స్కి, అది కూడా మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్ని మనం చూడకపోతే ఎలా అండి? అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే పాత గుంటూరులో వేంచేసిన అంకమ్మ తల్లి టెంపుల్లో అయితే దర్శనం చేసుకొని వచ్చాను. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye.